పరిస్థితి లేదు,
అంత మొంగల అయితే చేను మాత్రం ఫుల్గా ఎర్రగొచ్చేసింది. చేను అంతా nalli పడింది, దోమ ఉంది, పురుగు ఉంది.
ఎర్రగైంది.
ఈ అడ్వాంటా అనేది ముందు కొట్టిన తర్వాత ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. నాకు నాలుగో రోజే కనపడింది. నాకు రిజల్ట్ కనపడింది, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అంత అంత మొంగలు మాత్రం నాకు చేను నచ్చలే.
చాలా హ్యాపీలో ఉన్నా.
నాకు ఆల్రెడీ దీనికి దీనికన్నా మొంగలు ఒక మందు కొట్టా నేను, అది పనిచేయలే. nalli ఉంది, నల్లికి మాత్రం ఇది సూపర్ గా పనిచేస్తుంది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసేవాళ్ళు. ఈ రోజు మేము బాపట్ల జిల్లా వచ్చామండి, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలము భట్టిప్రోలు గ్రామంకి వచ్చినామండి. రైతు వచ్చేసి గోపి, వరి సాగు చేస్తున్నాడు అండి. వరి సాగు ఏ విధంగా చేస్తున్నాడు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, ఏమైనా ఏమేమి మందులు కొడుతున్నాడు, అధిక పిలకల కోసం అధిక దిగుబడి కోసం మీకు సూచనలు గోపి గారు అంటే తెలుసుకుందామండి. నమస్తే గోపి గారు.
వస్తాండి,
నమస్తే అండి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఒక ఐదు సంవత్సరాల నుంచి చేస్తాను.
ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారా? అంటే మీకు ఇప్పుడు చూస్తుంటే మాత్రం ఈ ఏరియా మొత్తం ఎక్కువ వరి సాగు ఎక్కువ ఉంది, టోటల్ మొత్తం వరి సాగేనా?
మొత్తం మొత్తం అదేనండి.
మొత్తం వరి సాగే. కానీ ఈ ఈ చూస్తే మాత్రం అటు సైడ్ జర వేరే ఉంది. ఇది మీ మీ దగ్గర ఉంది ఇప్పుడు? ఇప్పుడు ఇప్పటికి ఎన్నిసార్లు మందు కొట్టినావు? అసలు పిలక శాతం ఏ విధంగా పెంచుకున్నావు? అంటే చూస్తే పురుగు గిరుగు ఏం లేదు, అంత ముందుకు ఏమేమి ఉండే, ఇప్పుడు ఏమైనా పరిస్థితి లేదు,
అంత మొంగల అయితే చేను మాత్రం ఫుల్గా ఎర్రగొచ్చేసింది. చేను అంతా nalli పడింది, దోమ ఉంది, పురుగు ఉంది.
ఎర్రగైంది.
ఈ అడ్వాంటా అనేది ముందు కొట్టిన తర్వాత ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. నాకు నాలుగో రోజే కనపడింది. ఈ growthing అనేది మాత్రం ఇది కూడా ఎక్సలెంట్. ఇది ఈ రెండు కాంబినేషన్ మాత్రం సూపర్. ఈ రెండు థిక్నెస్ కూడా ఉంది, బాగుంది. ఎందుకంటే నాకు రిజల్ట్ కనపడింది, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
చాలా హ్యాపీలో ఉన్నా.
అంత అంత మొంగలు మాత్రం నాకు చేను నచ్చలే. నాకు ఎరుపు వచ్చేసింది చాలా వరకు, ఆకంతా ఎరుపు వచ్చేసింది, తెల్లగా వచ్చేసింది, లోపలికి వెళ్తే దోమ ఉంది, పురుగు ఉంది.
ఓకే.
కానీ ఈ ఆకు చుట్టూ పురుగు ఉంది, బాగుంది.
ఏ పురుగు ఉన్నది? ఆకు చుట్టూ పురుగు ఉన్నదా? ఎన్ని రోజులు అంటే పంట పెట్టి ఎన్ని రోజులు అయింది?
పంట పెట్టి దాదాపు ఇప్పుడు తొంభై రోజులు, తొంభై రోజుల్లో తొంభై రోజులు అంటే డెబ్బై ఐదు రోజు, డెబ్బై ఐదు రోజులు చూసిన ఆల్రెడీ ఒక దీనికి దీనికన్నా మొంగల ఒక మందు కొట్టా నేను, అది పనిచేయలే.
తొంభై రోజులు అయింది. ఓకే, తొంభై రోజులలో ఎప్పుడు ఎప్పుడు గమనించినావు పురుగు ఉందని? చూసినావు. ఓకే. ఆహా, కొట్టినారా?
అని కొట్టా నేను, దీనికన్నా ఒక మొంగల కొట్టాను. అది ఒక కొట్టిన తర్వాత పది రోజుల తర్వాత ఇక్కడ దోమ అనేది సావల,
పురుగు అట్లే ఉండదు.
ఆ పురుగు కూడా సావల, అట్లానే ఉంది. సేమ్ ఎట్లా ఉందో అట్లానే ఉంది. నాకు ఇది కొట్టిన తర్వాత మాత్రం రిజల్ట్ వచ్చింది. నాకు ఫస్ట్ టైం తీసుకుని కొట్టాను, కాబట్టి నా రిజల్ట్ లేదు, డబ్బులు వేస్ట్ అయిపోయినాయి నాకు.
బాగా వచ్చిందా? మీరు ఏడ తెచ్చుకున్నావు ఇది?
ఈ పక్క వేరే వాళ్ళ పొలంలో కొడితే నేను బాలు బాలుని అడిగి ఇలా జరిగింది, ఆల్రెడీ కొట్టాను, ఆల్రెడీ పని చేయలేదు, డబ్బులు వేస్ట్ అయిపోయినాయి, ఏం చేయాలి అర్థం కాలేదంటే అతను ఈ ముందు ప్రిఫర్ చేశాడు. చేసిన తర్వాత కొట్టిన తర్వాత నాలుగో రోజు నేను పొలంలోకి వెళ్ళాను, ఏం లేదు.
బాలు అన్నావు కదా, బాలు ఎవరు అసలు?
బాలు అనేది అతను షాప్ బడిబ్రోలు, అతను బడిబ్రోలు అతను ఆ షాప్ ఉంది అతనికి, అత ఫస్ట్ ఎయిడ్ షాప్ ఉంది.
ఓహోహో, బట్టిప్రోల్ షాపు షాప్ ఉందా? ఓకే, అదే ఫెర్టిలైజర్ షాపు.
అతని దగ్గరికి వెళ్తే ఇలా జరిగిందని చెప్తే, నువ్వేం బాధపడమాక, ఈ మందు వాడు, ఈ రిజల్ట్ బాగా వస్తుంది అన్నాడు.
ఓకే.
కొట్టిన తర్వాత నాలుగో రోజు చేలోకి వెళ్ళి చూశాను, ఆ ఎరుపు లేదు, దోమ లేదు, పురుగు లేదు, ఏమీ లేదు.
ఉమ్. ఓకే, మీరు ఇది ఏ మందు తెలుసు కదా, ఆయిల్ మందు. advaitha అనేది నూనె మందు.
advaitha
ఆ, నూనె మందు అంటే కరంజాయిలు, నీమాయిలు, సీతాఫలం ఇవన్నీ కలిసి ఉంటాయి అన్నట్టు. ఇలా అది కలపడం వల్ల ఏమైందంటే మీకు పురుగు ఉంటుంది కదా, పురుగు దోమ అన్ని పోతాయి. అంటే అంత ముందుకున్న చేనుకు ఇంత ముందు ఉన్న చేనుకు తేడా ఏం గమనించినావు? ఆ,
నీట్నెస్, చేను అంత నీట్గా ఉంది, పచ్చదనం వచ్చింది.
ఓకే ఓకే ఓకే.
దీనివల్ల మాత్రం పచ్చదనం వస్తుంది.
అయితే మామూలుగా మీరు ఈ ఏరియా మొత్తం అదే కదా, ఎన్ని ఎన్నిసార్లు కొడతారు మందు?
మహా అయితే మూడు సార్లు
మూడు సార్లు కొడతారు. ఓకే, ఇప్పుడు మీరు ఇప్పటికి ఎన్ని- పంట ఎంత అయిపోయిందో మూడు సార్లు కొడతావు.
పంట అంతా అయిపోయేదాకా మూడు సార్లు కొడతాం.
ఓకే, ఇది ఎన్నోసార్లు కొట్టినావు?
ఇది రెండోసారి.
అంటే ఫస్ట్ సారి పని చేయలేదా?
ఫస్ట్ సారి కొట్టింది పని చేయాల, పనిచేసాను.
పని చేయలేదు. సెకండ్ సారి కొట్టింది మొత్తం పోయింది. ఎన్ని రోజులకు గమనించినావు?
నేను నాలుగు నాలుగో రోజు గమనించా.
నాలుగు రోజులు. ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పటికి?
ఇప్పుడు కొట్టి పది రోజులు అయింది, ఇప్పుడు వరకు ఏం లేదు.
పది రోజులు అయిందా? ఇప్పుడు ఇంకేం లేదు, కనబడుతూనే ఉంది. ఏం పురుగు దోమ ఏం లేదు,
అంత మొగలు మాత్రం ఫుల్ రెడ్, బాగా రెడ్గా ఎర్రగా వచ్చేసింది ఆకులు మొత్తం ఎర్రగా అయిపోయింది.
ఎర్రగైంది. ఓకే ఓకే ఓకే.
nalli ఉంది, నల్లికి మాత్రం ఇది సూపర్గా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది.
నల్లికి దోమకు బాగా పనిచేసింది. ఓకే, ఎదుగుదలకు
ఎదుగుదలకి ఇది బాగా ఇది బాగా పనిచేస్తుంది.
అది బాగా పనిచేస్తుందా? ఓకే ఓకే అండి. ఇది గోపి చెప్పింది ఏంటంటే advaitha ఈ agrishine నూనె మందు advaitha వరికి వాడినంట. వరికి వాడడం వల్ల nalli దోమ పురుగు మూడు పోయినాయి కదా, మూడు పోయినాయి అంట.
ఆ మూడు పోయినాయి,
రిజల్ట్ బాగుందన్నాడు. కొట్టిన నాలుగు రోజులకు మంచి కనబడుతుంది. దాంతోపాటు ఈ growthing న్యూట్రియన్స్ కలిపి కొట్టుకోవడం వల్ల చేను నలుపు రంగు వచ్చింది, బాగా నలుపు రంగు వచ్చింది.
బాగా నలుపు వచ్చింది, ఇది
ఈ రెండు కలిపి కొట్టుకోవడం వల్ల మాత్రం మంచి రిజల్ట్ ఉందా?
మంచి రిజల్ట్ ఉంది.
మంచి రిజల్ట్ చూపిస్తున్నావు.